పచ్చకామెర్లతో అస్వస్థతకు గురైన విద్యార్థినులకు మెరుగైన వైద్యం కోసం త్వరితగతిన కోలుకునేందుకు సత్వర సేవలు అందించాలి అని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి వైద్యాధికారులను ఆదేశించారు. సోమవారం కొత్తగడిలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలల్లో జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో పచ్చకామెర్ల మూలంగా అస్వస్థతకు గురైన విద్యార్థినిల ఆరోగ్య పరిస్థితులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల్లో మనోధైర్యాన్ని కల్పిస్తూ, ఆహారంలో మార్పులు చేస్తూ, శక్తివంతమైన ఆహారాన్ని, పండ్లు అందిస్తూ విద్యార్థినులకు సరైన సంరక్షణలో వైద్య సేవలు అందించాలి అని అధికారులకు సూచించారు. కలెక్టర్తో పాటు D S C W Mallesham, D C H S doctor Pradeep Kumar, deputy D M H O Jeevaraju, పాఠశాల ప్రిన్సిపల్ అపర్ణ, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫోర్ ఉంది, ఫోర్ ఫిఫ్టీన్ ఫోరే కానీ మిషన్ భగీరథ కనెక్షన్ ఇక్కడ బెస్ట్ తీసుకోవడానికి twelve months అన్నీ అంతే ఉంటాయి.
Twelve months twelve months January జనవరి ఉంది. ఇది డిసెంబర్ ఉంది. ఇది కూడా ట్వెల్వ్ మంత్స్ ఉంటుంది.
ఆయిల్ ఆయిల్ అది అక్కడి నుంచి లాగు.
రెండోది, పిల్లల్ని వెళ్ళమని చెప్పొద్దు. వాళ్ళు తీసుకెళ్తే వెళ్ళేయండి. వచ్చే వాళ్ళని కూడా రావద్దని ఆగ ఆగనివ్వండి, రానియండి. డైట్ విషయంలో మీకు డాక్టర్స్ ఏ సజెస్ట్ మొత్తం అది కూడా ప్రొవైడ్ చేయండి. మనీ గురించి పడద్దు. వచ్చేసి నాకు రాయండి.
Sure.
Parents కూడా ఇవ్వదు అన్నాడు, భయపడద్దు, కాన్ఫిడెంట్గా చేయండి.
Yes.
ఇష్యూ ఏదైనా ఎప్పటికప్పుడు మాట్లాడతాం. మీకు ప్లస్ మీకు డైలీ కూడా
Yes sir. నేను ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి డైలీ వస్తున్నాను.
డైలీ డైలీ వస్తారంటే నేను ఇష్యూ నాకు డైరెక్ట్ మాట్లాడతాను.
నిన్న కూడా వచ్చాను.
మనీ గురించి వరీ అవ్వద్దు. Money part will take care, but compulsory change లేకపోవాలి. అట్లనే భయపడి ఇంటికి పంపొద్దు. ఇంటికి పంపిస్తే ఎవరైనా వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్తామంటే ఓకే, that is okay. బలవంతంగా ఒక్కరు కూడా పంపొద్దు.
Testing చేయండి.
They are confident అంతే కదా. Comes forward, okay, I want to take my child, that is okay, but sending bulk all students, it's not advisable.
Almost ఎక్కువ మంది తీసుకెళ్ళిపోయారు సార్. ఇప్పుడు ఓన్లీ టూ ఫిఫ్టీ మెంబర్సే ఉన్నారు. సెవెంటీ సెవెన్కి ఎగ్జామ్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలాగో ఉంటారు. ఒకవేళ కనుక సార్, ఒకవేళ వీళ్ళు ఎవరైనా పేరెంట్స్ తీసుకెళ్తాము అన్న వాళ్ళని మేమేం ఆపట్లేదు సార్.
వెళ్తామన్న వాళ్ళని ఆపకండి, మీరు బలవంతం పంపకండి.
బలవంతం మాత్రం అసలు పంపించట్లేదు సార్.
రెండోది, పిల్లల్ని వెళ్ళమని చెప్పొద్దు. వాళ్ళు తీసుకెళ్తే వెళ్ళేయండి. వచ్చే వాళ్ళని కూడా రావద్దని ఆగ ఆగనివ్వండి, రానియండి. డైట్ విషయంలో మీకు డాక్టర్స్ ఏ సజెస్ట్ మొత్తం అది కూడా ప్రొవైడ్ చేయండి. మనీ గురించి పడద్దు. వచ్చేసి నాకు రాయండి.
Sure.